ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వరదల కారణంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం అందజేయాలని BRS నాయకులు డిమాండ్ చేశారు. పోతంగల్ మండలం సుంకిని, హంగర్గా, కారేగాం, పోతంగల్ పంట పొలాలను పరిశీలించారు. మండల పరిధిలోని మంజీరా నది వరద ఉధృతిని పరిశీలించారు. మండలంలోని చెక్పోస్టు వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రైతు సమన్వయ సమితి కామారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షులు అంజిరెడ్డి, బాన్సువాడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జుబేర్ మాట్లాడుతూ BRS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశాల మేరకు పంట నష్టం జరిగిన గ్రామాల్లో పర్యటించి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నామని అన్నారు. ప్రభుత్వం వెంటనే పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 40,000 రూపాయలు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
భారీ వర్షాలకు మరి ఇక్కడంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా పొతంగల్ మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా చాలా పంట నష్టం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు సుంకిని గ్రామం కానీ, ఇటు కారేగాం కానీ, అంగర్గా కానీ, కొట్చర్ల కానీ ఇవన్నీ గ్రామాల్లో సుమారు 1800 నుంచి 2000 ఎకరాల పంట నష్టం జరిగింది. అవన్నీ కూడా ఆ పంట పొలాలన్నీ కూడా మంజీరా ప్రవాహిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్నీ కూడా మునిగిపోయినాయి. మరి రైతులు చాలా నష్టపోయారు. ప్రభుత్వం దీనికి వెంటనే స్పందించి వారికి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మరి రైతులని ఆదుకునే ముందుకు రావాలని చెప్పేసి దీన్ని మేమంతా BRS పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అనుకోకుండా జరిగినటువంటి ఈ సంఘటన, ఎందుకంటే ఈ ప్రకృతిని ఎవరిని ఆపలేము. మరి ఈ ప్రకృతి వల్ల మరి చాలా నష్టం జరిగింది. దీనికి గాను మరి అందరు కూడా ఇక ముందు కూడా ఇంకా వర్షాలని చెప్తా ఉన్నారు. మరి రైతులు కానీ ప్రజలు కానీ మరి అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ మరి ప్రాణ నష్టం జరగకుండా, మరి ఆస్తి నష్టం జరగకుండా ఎవరికి వారు మరి ప్రత్యామ్నాయంగా ముందోస్తుగా ఉండాలని చెప్పేసి వారికి కూడా ఈ సందర్భంగా BRS పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లో BRS పార్టీని గెలిచిపోయిన ఎమ్మెల్యే గారు కానీ, ఆగ్రో చైర్మన్ కాసుల బాలరాజు కానీ, ఇంతవరకు కానీ తిరుగుడు కానీ వీళ్ళిద్దరూ అధికారంలో ఉన్నారు. ఎంత నష్టపోయిందని అంచనా వేయకుండా మేము ఒకటే మాట అంటున్నాం వాళ్ళిద్దరికి. మీరు గతంలో వ్యవసాయ శాఖ మంత్రి చేశారు, గతంలో కేసీఆర్ గారి దగ్గర పనిచేసారు, ఇక్కడ ఆగ్రో చైర్మన్ గారు ఉన్నారు. రైతులకు నష్టపరిహారం ఎకరానికి 30,000 అని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే ఇండ్లు కూలిపోయినాయి ఉన్నాయో వాళ్ళకు పునరావాసం కల్పించాలి, కొత్త ఇండ్లు కట్టియాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా చాలా మంది ఆడ బిల్డింగ్ల మీద అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళకు రాత్రిపూట కానీ అక్కడ ఉన్న సిబ్బంది ఏదైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో వాళ్ళు చూస్తున్నారు కానీ వాళ్ళకు నీళ్లు కానీ వాళ్ళకు అన్నం కానీ మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము.